Hi friends, welcome to Minnu-Manu vlogs. ఈ రోజుల్లో హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ కామన్ అయిపోయాయండి. అందులో ఒకటి హెయిర్ ఫాల్ అవ్వడం, ఇంకొకటి dandruff, నెక్స్ట్ వైట్ హెయిర్. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా కామన్ ప్రాబ్లమ్స్ అయిపోయాయి. సో వీటన్నింటినీ కంట్రోల్ చేయడానికి నేను home made natural all in one hair ప్యాక్ని ready చేశాను. దీన్ని నేను రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాయి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ని రెడీ చేసుకోవడానికి మనము మందార ఆకులు, మందార పువ్వులు, ఉసిరికాయ, alovera ని తీసుకోవాలి. ఫస్ట్ మనం గుప్పెడు మందార ఆకులను నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఈ మందార ఆకులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనం దీన్ని స్కాల్ప్కి అప్లై చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా పెరుగుతుంది. సో దానివల్ల ఆటోమేటిక్గా హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. అంతేకాకుండా ఇది రూట్స్ని కూడా చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. నెక్స్ట్ మనం ఒక నాలుగైదు మందార పూలను తీసుకుందాము. ఈ మందార పువ్వు వల్ల మన హెయిర్కి యూజ్ ఏంటంటే ఇది జుట్టు కుదుళ్లను గట్టిపడేలా చేస్తుంది. అంతేకాకుండా హెయిర్ ఫాల్ని ప్రివెంట్ చేస్తుంది. ఇంకా వైట్ హెయిర్ రావడాన్ని కూడా తగ్గిస్తుంది. మనకు మందార పువ్వులో ఆయిల్ కంటెంట్ అనేది కలిగి ఉంటుంది. ఆ ఆయిల్ కంటెంట్ ఉండడం వల్ల ఇది మన హెయిర్కి కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. దీనికోసం మనం ఇప్పుడు ఒక ఉసిరికాయని చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని తీసుకుందాము. ఉసిరికాయ వల్ల మన హెయిర్కి యూజ్ ఏంటంటే ఉసిరికాయలో విటమిన్ సి అనేది ఉంటుంది. సో మన హెయిర్కి natural కూలింగ్ లాగా ఇది పనిచేస్తుంది. ఇది మన స్కాల్ప్ని క్లెన్జర్ లాగా క్లీన్ చేస్తుంది. అంతేకాకుండా డాండ్రఫ్ని కూడా తగ్గిస్తుంది. మన హెయిర్ అనేది చాలా షైనీగా కనిపిస్తుంది, అంటే నిగనిగలాడుతూ కనిపిస్తుంది బాగా. నెక్స్ట్ మనం దీనికోసం alovera ని తీసుకుందాము. ఈ alovera కి సైడ్కి ముళ్ళుల్లాగా ఉంటుంది కదండి, అది తీసేసేయాలి. తర్వాత మధ్యలోకి కట్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా చేసుకుందాము. ఈ alovera కి పైన పీల్ చేయాల్సిన అవసరం లేదు, మనం మిక్సీ పట్టినప్పుడు చాలా స్మూత్గా వస్తుంది. సో ఈ alovera వల్ల యూజ్ ఏంటంటే దీంట్లో విటమిన్ ఈ అనేది ఉంటుంది. సో ఇది హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇది స్కాల్ప్ పైన వచ్చే ఇచ్చింగ్ని కూడా తగ్గిస్తుంది. హెయిర్ని బాగా స్మూత్గా హెల్తీగా కూడా చేస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది హెయిర్కి ఒక బెస్ట్ హెయిర్ రిపేర్గా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మనం మందార పువ్వులు, మందార ఆకులు, ఉసిరికాయ, alovera ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఈ మందార పువ్వులకి తొడిమెలను తీసేసుకొని మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక టూ త్రీ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ని యాడ్ చేయాలి. సో ఇప్పుడు మన hairpack అనేది రెడీ అయిపోయింది.
ఈ హెయిర్ ప్యాక్ని నేను చూపిస్తున్నట్టుగా అప్లై చేసుకోండి. మన స్కాల్ప్కి హెయిర్కి కూడా కంప్లీట్గా కవర్ అయ్యేటట్టుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంచుకొని ఒక మైల్డ్ షాంపూతో వాష్ చేసుకోవాలి. ఈ hairpack వల్ల మెయిన్ యూజెస్ అంటే మనకు hairregrowth అనేది స్టార్ట్ అవుతుంది, dandruff అనేది తగ్గుతుంది, హెయిర్ అనేది చాలా షైనీగా కనిపిస్తుంది, వైట్ హెయిర్ కూడా తగ్గిపోతుంది. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.